హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? సో ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు బనానాస్లో green banana ఉంటుంది, అలాగే yellow బనానాస్ కూడా ఉంటాయి. సో వీటి రెండిట్లో మనకు ఏది బెస్ట్ అంటే వీటిలో ఉన్న ఆరోగ్యానికి సంబంధించిన ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, అలాగే వీటిని ఎవరు తినవచ్చు అనే దాని గురించి మనము ఈరోజు పూర్తిగా తెలుసుకుందామండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మనం వీడియో అయితే చూద్దాం. గ్రీన్ కలర్లో ఉన్న బనానాని తినడం వల్ల మనకు ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఇందులో మీరు చూసుకున్నట్టయితే రెసిస్టెంట్ స్టార్చ్ అంటే త్వరగా జీర్ణం కాకుండా మంచి బ్యాక్టీరియాకు ఆహారంగా మారుతుంది. అలాగే బ్లడ్ షుగర్ నియంత్రణ, డయాబెటీస్ ఉన్నవారికి మేలు చేస్తుంది. నెక్స్ట్ ప్రీబయోటిక్ గుణాలు అంటే పేగుల్లో మంచి బ్యాక్టీరియా పెరగడానికి సహాయపడుతుంది. బరువు తగ్గించడంలో సహాయం అంటే మనకు ఆకలి తగ్గించి తక్కువ క్యాలరీస్ అందిస్తుంది. నెక్స్ట్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిస్తుంది, అంటే మధుమేహం ప్రమాదాన్ని కూడా తగ్గించవచ్చు. అలాగే ఎల్లో కలర్ అంటే మనకు పసుపు రంగులో ఉన్న అరటిపళ్ళు తినడం వల్ల మనకు విటమిన్ సి అలాగే విటమిన్ బి సిక్స్ అధికంగా, అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంటే మనకు ఈ విటమిన్స్ అయితే ఉంటాయి, దీనివల్ల మనకు రోగ రోగనిరోధక శక్తి అంటే మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలాగే పొటాషియం అధికంగా ఉంటుంది, దీనివల్ల మనకు గుండె ఆరోగ్యానికి మేలు, అలాగే రక్తపోటు నియంత్రణ. నెక్స్ట్ ఫైబర్ అధికంగా అంటే మలబద్ధకం నివారణ, జీర్ణక్రియ పెరుగుదల వీటికి మనకు ఉపయోగపడుతుంది. అలాగే శక్తి కోసం తక్కువ సమయంలో శక్తివంతమైన ఆహారం ఏదంటే మనకు అరటిపండు. ఈ ఎల్లో అరటిపండు తీసుకున్నట్టయితే మనకు వ్యాయామం ముందు తినడం వల్ల మంచిది. సో మీరు ఎక్సర్సైజ్ కానీ జిమ్ చేసే వాళ్ళు కానీ ముందు తినేసి వెళ్ళినట్టయితే మీకు ఎనర్జీని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చర్మ ఆరోగ్యానికి మేలు. సో దీనివల్ల మనకు స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా అలాగే స్కిన్ కూడా మంచిగా బ్రైట్గా ఉంటుంది, అలాగే మంచిగా ఉంటుంది. ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు ఆకుపచ్చ అరటిపండు, మనకు గ్రీన్ కలర్లో ఉండే అరటిపండు జీర్ణక్రియకు మేలు చేస్తుంది. అలాగే బరువు తగ్గాలనుకునేవారు అంటే ఎవరైతే బరువు తగ్గాలని ఎవరైతే ట్రై చేస్తుంటారో వాళ్ళైతే దీన్ని తీసుకోవడం వల్ల మంచిగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ పసుపు రంగు అరటిపండు శక్తి కోసము పిల్లలు, వృద్ధులు, వ్యాయామం చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. సో ఇదండి మనకు బనానా వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.